అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా డిప్యూటీ సీఎం గారు, కాకినాడ నుంచి కోనపాపపేట వరకు తమరు బోటులో ప్రయాణించి సముద్ర జల కాలుష్యాన్ని పరిశీలిస్తానన్నారంటయ్యా. 3 రోజుల్లో వస్తానని చెప్పారంటయ్యా, కానీ రాలేదంటయ్యా మీరు. ఆ తర్వాత నెల రోజులే అవుతుందంటయ్యా, కానీ అడుగుతున్నారయ్యా అక్కడ ప్రజలు. ఆ తర్వాత ఉప్పాడ తీర ప్రాంతంలో రిటైరింగ్ వాళ్ళు కడతానన్నారంటయ్యా, అది కూడా కొంచెం పరిశీలించి ఆచరణలో పెట్టండి అయ్యా. తర్వాత సుగాలి ప్రీతి కేసు కూడా అయ్యా, అది కూడా చాలా ఆలస్యం అవుతుందయ్యా. అంటే సమస్యలు లేవలెత్తుతున్నారు కానీ దానికి పరిష్కారం మాత్రం చూపట్లేదయ్యా. ఆ తర్వాత ప్రత్యేక హోదా అన్నారయ్యా. ఇప్పుడు మన గవర్నమెంటే కదయ్యా అధికారంలోకి ఉంది, కొంచెం దాన్ని కూడా పరిష్కరించండి అయ్యా. ఆ తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నారు కదయ్యా, కొంచెం అది కూడా లేవనెత్తారు కదయ్యా, కొంచెం దానికి కూడా సమస్యని పరిష్కరించండి అయ్యా. ఎందుకనంటే మిమ్మల్ని నమ్మి మేము ఓట్లేసామయ్యా. ప్రతి సమస్యను లేవనెత్తుతారు కానీ దానికి పరిష్కారం అయితే చూపట్లేదయ్యా. ఇప్పటికే చాలా ఆలస్యం అవుతుందయ్యా. సుగాలి ప్రీతి కేసు అయినా ఇంకా ఎచ్చట్రా ఎచ్చట్రా అన్ని సమస్యలు అట్టడుగున పడిపోతున్నాయ్యా. దయచేసి కొంచెం వాటిని పట్టించుకోండి అయ్యా, లేకపోతే ప్రజలపై మీ మీద అసంతృప్తి రావచ్చయ్యా. ఉంటానయ్యా.